హాయ్ అండి, ఈరోజు అయితే కొంచెం డిఫరెంట్గా ముక్క సాఫ్ట్గా నీసు వాసన లేకుండా చికెన్ ఫ్రై చేసుకుందాం. ముందుగా చికెన్ ఈ విధంగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి ఆయిల్ ఏమి వేయకుండా చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేలాగా తిప్పుతూ ఆ వేస్ట్ వాటర్ అంతా వెనకనివ్వాలి. ఇంతే తిప్పుకుంటూ మనకి చికెన్ పొయ్యి మీద వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేస్తే నీరంతా వచ్చేస్తుంది. నేనైతే పసుపు కూడా వేయలేదు. ఈ విధంగా ఒక పావు గంట 10 నిమిషాలు ఆ వాటర్ అంతా ఇనికిపోయి ముక్క అనేది మనకి లైట్గా సెమీ సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ ముక్క తీసేసి బాగా తిప్పుకొని నీరంతా వెనకాల ఏం ఉండకూడదు అసలు. చాలా సింపుల్ అండి. చూడండి, ఇప్పుడు వాటర్ అంతా ఇనికిన తర్వాత తీసేసి ఇందులో ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకోవచ్చు. ఇట్లా చేసుకున్న చికెన్కి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు అసలు. నేనైతే 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి వేసేసుకొని, ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా బాగా వేగవసరలా, ఎందుకంటే మనకి చికెన్ ఫ్రై అవ్వాలి కదా. చికెన్లో నుంచి వాటర్ మొత్తం ఇనికిపోయింది కాబట్టి చికెన్ ఫ్రై అయ్యేలోపు ఉల్లిపాయలు కూడా ఫ్రై అవుతాయి. అసలు ఉల్లిపాయలు మెత్తబడకుండా రెండు కలిపి వేపుకోవచ్చు. ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చేసి ఉల్లిపాయలు ఈ విధంగా చికెన్ వేసి బాగా తిప్పుకుంటూ వేపుకోవాలి. ఇలా వేపుకోవడం వలన అసలు సాఫ్ట్గా ముక్క అయితే అసలు నార అనేది ఉండదు, చాలా బాగుంటుంది. ఏ పెరుగు వేయవసరం లేదు. ఇప్పుడైతే సాల్టు పసుపు వేసేసుకున్నాను. ఇంతే ఒక 10 నిమిషాలు తిప్పుతూ ఉంటే ఫ్రై అయిపోయిద్ది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నా. నేనైతే 1.5 స్పూన్ వేసాను. ఈ అల్లం పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయేంతటి వరకు వేగుతూ మంచి స్మెల్ వస్తుంది. అప్పటి వరకు వేపుకుంటూ ముక్క కూడా లైట్గా గోల్డ్ కలర్ మారుతుంది, చేంజ్ అవుతుంది చూడండి. ఈ విధంగా తిప్పుతూ ఉంటేనే ముక్క బాగా వేగుతుంది, ఆయిల్ తేలుతుంది చూడండి. ఇప్పుడైతే ధనియాలు 1.5 స్పూను ధనియాల పొడి, కారం 2 స్పూన్లు వేసుకున్నా. ఇప్పుడు 1 స్పూన్ కొబ్బరి పొడి వేసా, అది ఇష్టమైతే వేసుకోండి లేకపోతే లేదు. గరం మసాలా కూడా వేసి ఇది బాగా తిప్పాలి రోస్ట్ అయ్యేంతటి వరకు. ఇంతే సిమ్లో పెట్టేసి స్టవ్ బాగా వేయించుకుంటే ఈ చికెన్ అయితే సాంబార్లోకి కానీ పప్పులో నంజుకోవడానికి కానీ లేదా రసంకి అయితే సూపర్ కాంబినేషను. మీరు కూడా ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చికెన్ ఫ్రై ఎలా వచ్చిందో తప్పనిసరిగా మీరు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అంతేనండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.